హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. సో ఈరోజు అయితే ఆగస్ట్ ఇరవై తొమ్మిది అండి. సో ఈ రెండు చేలు మేము అయితే మిరపేయడం జరుగుతుంది. సో ఒక చేను అయితే ఈరోజు వేయడం జరుగుతుంది. ఈ చేనుకు కూడా అది అయిపోగానే వస్తారు, ఇంకొక అరగంటలో అయిపోద్ది అని అంటున్నారు, ఒక గంటలోను. సో ఒకవేళ అయిపోతేనేమో ఈ చేనుకు వస్తారు, అవ్వకపోతే కనుక ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎందుకంటే టైము మూడున్నర అయింది ఆల్రెడీ. సో చల్లగా కొంచెం వాతావరణం కూడా చేంజ్ వచ్చిందండి, వర్షం పడే లక్షణాలు అయితే కనపడుతున్నాయి. సో మీ పొలంలో అయితే కనుక ట్రైకోడర్మా సుడోమోనాస్ కల్చర్ అయితే వేయలేదు, ఆ చేలో వేసాం. సో దానికి కారణం ఏంటంటే ఇక్కడ పచ్చిరొట్టె ఎరువు వేసాము, ఆ చేలో వేయలేదు. ఈ చేలో వేసి దుక్కి దున్నేసరికి లేట్ అయిపోయింది అనమాట. సో దుక్కి దున్నలేదు, సారీ, గొర్రెదోలి రోటోవేటర్ వేసి రెడీ చేసేసరికి లేట్ అయింది. ఇక టైం లేదు, సింగిల్ సూపర్ ఫాస్ఫేటు పొటాషు వేయలేదు. సో కంపల్సరీ అయ్యి వేయాలని చెప్పి వేయడం జరిగింది. సో దీని తర్వాత పది రోజులు ఫస్ట్ పార్ట్ అప్పుడు ఇక కల్చర్ చేసింది ఆల్రెడీ చెట్టు కింద ఉంది కదా, అది చేనుకేస్తాము, సగం ఉంచామన్నమాట, సగం ఆల్రెడీ ఆ చేలో వేసామన్నమాట. సో అది కూడా మీకు చూపిస్తాను. సో ఇది ఎలా ఉంది అనేది కూడా పొలం అయితే చూపిస్తాను. సో అదైతే కనుక తార్ రోడ్డు పక్కనే పెసరు వేశారు, వాళ్ళు కొయ్యలేదు ఇంకా. సో ఇదంతా కూడా చుట్టూ కూడా మొక్కజొన్న ఉంది, ఒకసారి చూడండి. సో చుట్టూ కూడా మొక్కజొన్న ఉంది. ఆ దిగువలోనేమో పత్తి ఉందండి, రెండు ఎకరాలు మాత్రమే పత్తి ఉంది మా చేనుకి అడ్డం. సో ఇటు పక్కన కొంచెం సూబావులు కూడా ఉన్నాయి పక్కన. అది పరిస్థితి ఈ చేనుకున్న పరిస్థితి అయితే. ఆ చేను కూడా చూపిస్తాను మీకు, అది బోర్ చేను. సో అక్కడ నుంచే నీళ్ళు మనకి రావాలి ఇక్కడికి. సో అది కూడా చూపిస్తాను. సో పొలం ఎలా ఉంది ఇదిగోండి, మనం పచ్చిరొట్ట ఎరువు పెంచింది ఇదంతా కూడా ఇలా ముక్కలాగా ఉంది. సో పొలం అయితే ఇలా ఉందన్నమాట. సో అరకతో అచ్చుదోలారు. సో చిగురుపెడ్డ రగకుండా నీట్గా ఉంటుందిలే అని చెప్పి అరకతో తోలిచ్చారు. సో కొంచెం లైట్ వంకర్లు అయితే కనపడుతున్నాయి, అది పెద్ద ఇదేం కాదులే కానీ. సో ఇదండి. సో ఇదైతే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఇది చల్లింది అయితే మనకి పైన కనపడుతుంది. సో ముద్ద పొదన అయితే ఉంది ప్రస్తుతానికైతే, ముద్ద అవుతుంది చూడండి పొలం అయితే. సో పొలం కూడా బాగా మెత్త మెత్తగా ఉంది చూడండి, చూడండి పొలం బాగా మెత్తగా ఉంది. సో ఇలా మొక్క ఇలా ఉంటే కనుక పొలం ఇట్లా గట్టిపడిపోకూడదు, గట్టిపడకుండా ఉంటే మీకు చూడండి మనం పెసలు కానీ కందులు కానీ అన్న కుప్పలో పెట్టి లాగితే ఎట్లా వస్తుందో సో అలా వస్తుందన్నమాట. సో ఇలా రావాలంటే పచ్చిరొట్ట ఎరువు వేసుకుంటే మీకు ఇట్లా నాణ్యంగా ఉంటుంది, భూమి విరవిరలాడుతుంటుంది. సో అందుకే పచ్చిరొట్ట ఎరువు వేసుకోమని చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది.
సో ఇదండి ఓవరాల్గా అయితే పొలం అయితే రెడీగా ఉంది. సో లైట్గా ఇది ఇంకొంచెం భూమిలో కలిసిపోవాలి. బట్ మేము రోటర్ వేసేటప్పుడు ఏమైందంటే బాగా తేమ ఎక్కువైంది. సో ఇంకా లేట్ అయితే అసలు మళ్ళీ రెడీ అవ్వదని చెప్పి పై పైన కొట్టడం జరిగింది.
రోటర్ వేసేస్తుంది బాగుంది.
దాని తర్వాత మళ్ళీ ఇంకొకసారి వేద్దాం అనుకున్నాం, కానీ సో భూమి గట్టిపడిపోద్దిలే అని చెప్పి మన పరిస్థితులకు అనుగుణంగా పొలాన్ని రెడీ చేసుకోవాలి కాబట్టి వదిలేయడం జరిగింది. భూమి కూడా చూడండి ఎంత మెత్తగా ఉందో. సింగిల్ సూపర్ ఫాస్ఫేటు పొటాష్ కలిపితే మీరు కొంతమంది అడుగుతూ ఉన్నారు, అన్న అన్న ఆ రెండు కలిపి వేస్తే మనకి మొక్కకి భూమికి వేడిచ్చిద్ది కదా, ఏం కాదు కదా అన్న, చనిపోవన్న అడుగుతున్నారు. సో అట్లాంటి ఇబ్బంది అయితే ఏముండదు. సో మీరు జల్లిన నాలుగు కట్టలకి ఏం కాదండి. సూపర్ ఫాస్ఫేట్ ఏంటంటే మీకు రూట్ వ్యవస్థని బాగా డెవలప్ చేయడానికి, మనకి పచ్చిరొట్ట ఎరువు ఏదైనా వేసినా కానీ త్వరగా కుళ్ళిపోవడానికి ఆ వేడి జనరేట్ చేసి, సో మొక్కలు వానలు ఎక్కువ పడినా కానీ వేడి జనరేట్ చేసి మనకి కింద ఉన్న భూమిలో నుంచి వేడిని జనరేట్ చేస్తుంది. సో అది కూడా ప్లస్ అవుతుంది. సో అలా అని ఎండగా ఉన్నప్పుడు చనిపోవడం అంటే అయితే ఏముండదు. సో మన మొక్క గట్టిగా ఉంటే అసలు మొక్క అనేది చావను కూడా చావదు. సో వర్షం అయితే కావాలి కొంచెం, ఎందుకంటే మొక్కజొన్న అయితే కనుక బాగుంది. సో మొక్కజొన్న వేసాము కొంచెం ఎక్కువగా ఈ సంవత్సరం. సో ఆ పక్కన ఇంకొకటి దానికి ఎర్ర తెగులు వచ్చేసి కొంచెం దెబ్బతిన్నది. సో మేము దాన్ని పొగాకేద్దామని అనుకుంటున్నాము. సో దాని గురించి కూడా చూపిస్తాను మీకు ఫ్యూచర్లో. ఇదండి పరిస్థితి అయితే ఓవరాల్గా మా చేలో. సో ఇది ఆ చేలో ఉన్న మొక్కలు వేసేది కూడా మీకైతే ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇదంతా కూడా మిరపనారండి నేను వేస్తున్నాము. సో ఈ రకంగా ఉంది మనం వేసే నార అయితే. ఇదంతా కూడా నారనమాట. ఈసారి అయితే తల్ల అయితే కట్ చేయలేదు, ఎందుకంటే లేట్ అవుతుందని. సో ఆల్రెడీ గట్టిగానే ఉంది మొక్క అయితే. సో ఇదిగోండి గట్టి పడిపోయింది బాగా. సో కళ్ళ కట్ తల్ల కట్ చేస్తే లేట్ అవుతుంది అని కట్ చేయలేదు. ఈలోపు పెరిగిపోయింది అనమాట కొంచెం హైట్. ఏం కాదు వేసినా కానీ. సో తల్ల కట్ చేయకుండా వేస్తున్నారా? ఇదంతా తీరా వేస్తున్నారండి two seven seven two seven. So చూడండి బాగా క్వాలిటీ ఉంది కదా నారు.
ఇదంతా కూడా Dheera two seven two seven అండి. ఇది పైన గట్టిగా ఉందా నారు?
బాగా పుట్టుకొని చూడు, ఎట్లాగినా ఏం ఏం లేదు.
మానుమచ్చ కూడా ఏం లేదు కదా. మానుమచ్చ ఉంటే ఇక్కడ మచ్చలాగా పడుతుందండి, మందు చల్లిన వాటికి ఎక్కువగా వస్తుంటుంది. సో అందుకే మందు చల్లకుండా ఇలా మొక్కను పెంచుకుంటే ఈ మొక్క నీట్గా ఉంటుంది.
ఇంక ఈ లైన్లు బిగ్గులు ఒక లైన్
చూడండి, మనం పెంచుకున్నారు కూడా ఇట్లా క్వాలిటీగా ఉంటుంది. నెట్లో కంటే కూడా మనం పెంచుకున్నారే బాగుంటుంది, గట్టితనం ఉంటుంది. సో త్వరగా ఏనుకుంటుంది అనమాట. సో నారైతే ఎంత ఉంది ఇంకా వేసేది?
ఇంకో మునుములే సగమే ఉంది చిన్న, ఇది సరిపోద్ది.
అయిపోద్ది ఇప్పుడు, సరిపోద్ది. సన్న మొక్క కూడా ఏం లేదట్టుంది పెద్దగా.
ఏడన్నా వచ్చినా కూడా ఆడ తీసి
పక్కన నాటుతున్నారా?
మునుపు నాటానే అట్లా నాడుతాను.
సో ఇదండి మా మిరపనార అయితే పీకి వేయడం అయితే జరుగుతుంది. Dheera two seven two seven అనేది వేయడం జరుగుతుంది. శృతి నైన్ కింద ఉంది. సో దాంతోపాటు ఇంకా ఈ నారే కొంచెం ఇంకా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా పైన ఆ చేలో కూడా వేస్తాం అనమాట. ఎందుకంటే ఇదే ఇంకా ఉంది కదా నారు. So Dheera two seven two seven ఇంకా దాదాపు ఒకటి రెండు మూడు నాలుగు నాలుగున్నర మళ్ళు అయితే ఉన్నాయి.
తీయాలా చిన్న, తీస్తావా?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అయితే పీకారనమాట. ఇంకా నాలుగున్నర ఉంది కాబట్టి నాకు తెలిసి ఇంకా ఎకరం దాకా రావచ్చు ఇదంతా కూడా నారు. సో ఇంకా శృతి నైన్ అయితే నారు ఉంది.
ఇది
అవసరం తీసుకెళ్ళి, ఆహా తీసుకెళ్ళి.
తీస్తావా?
సో ఇదంతా నారే. సో ఆ చేను ఇంకోటి వేయాలి కదా, ఆ తాటి చెట్టు చేను వేయాలి కదా. సో ఇక్కడ ఈ చెట్టు ఉన్నది, ఈ తాటి చెట్టు కింద చేను అయితే వేయడం జరుగుతుంది. అది చూపిస్తాను మీకు ఇప్పుడు ఒకసారి చూడండి. నారు మనం పెంచుకున్నారైతే చూడండి ఎట్టుంటుందో. ఇట్ట పెట్టి కిందకి టొంచినా కానీ మొక్క ఎరగదు. చూడండి, మొక్క ఎరగమన్నా ఎరగదు అనమాట. సో అట్టుండాలి నారు.
ఇంకా ఇదంతా కూడా చాలా ఉంది. ఇదైతే భీష్మ అండి ఇది. సో ఈ ఈ రెండు పెళ్ళలు భీష్మ, ఇది రెండు పెళ్ళలు మూడు పెళ్ళలు అనుకుంటా. ఈ మూడు పెళ్ళు అనిష్ట వాళ్ళది భీష్మ. సో ఇది వేయాలి, పక్కన వేస్తాను, అది కూడా చూపిస్తాను మీకు. సో ఇంకా ఒక ఆ రెండు పెళ్ళేమో శాంపిల్స్ అనమాట. సో అవి చివరిని వేస్తాను మొక్కజొన్న బట్టి నేను అవి చూపిస్తాను అది కూడా మీకు, ఓకేనా. ఇదంతా కూడా మొక్క వేస్తున్నారు ఈ చేలో. సో ఇదంతా కూడా మొక్క వేస్తున్నారండి మిరప మొక్క ఈ చేలో. నీళ్ళు చూడండి ఎలా పోస్తున్నారో. ఇక్కడ పోసింది ఇక్కడ పోసిన నీళ్ళు ఇక్కడ దాకా వచ్చినాయి అనమాట. సో ఇలా ఎక్కువ నీళ్ళు పోసుకుంటే పడి మొక్క తక్కువ పడిద్ది. ఒకవేళ తేమ శాతం తక్కువ ఉందంటే స్ప్రింక్లర్ లాంటివి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే పడి మొక్క పడకుండా మనం బతికించుకోగలిగితే మనకి ఖర్చు తగ్గిద్ది. ఎందుకంటే ఇప్పుడు మిరప మొక్క ఖర్చు పెరిగిద్ది, దాంతోపాటు కూలీల ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది అనమాట. సో రెండోసారి వేయాలి అంటే సో మీరు గదేడని కనుక చూసుకుంటే జాన్ ఉంది. సో ఇంకొక జాన దాదాపు ఇరవై ఇంచులు అనమాట. సో ఇరవై ఇంచులు కనీసం అట్లా పెడతాం అనమాట మేమైతే. సో ముప్పై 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 అయితే ముప్పై ఇంచులు మొక్కకి గది. సో మొక్కకి మొక్కకి ఇరవై ఇంచులు ఉండేటట్టు పెట్టడం జరుగుతుంది అనమాట. సో ఇదంతా కూడా ఇగండి చిన్న మొక్కలు కూడా పెట్టేశారు. సో మన సొంత నారు కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు. నాలుగు రోజులు పెరగడం లేట్ అయిద్దేమో కానీ జలవరణ ముంచుతున్నారు ఇక.
సున్నాను పెట్టు. నా నేను ఇక్కడ ఏం చేస్తున్నా, మీరు రమ్మను చేసిపోతారు. అసలు అక్కడ వాళ్ళతో గోపి కొడితే
వాళ్ళు నాలుగు వేసి వెళ్తాను.
నీళ్ళు ఇలా పోస్తారండి, చాలామంది అడుగుతున్నారు.
వాటర్ తాగడానికి బాగుంది.
బాగున్నాయి, తీయగా ఉన్నాయి.
కూడా తాగ
రాదు. మన ఊళ్ళలో ఊళ్ళో నీళ్ళ కంటే బాగుంటాయి.
నీళ్ళు లేవు అసలు మన ఊళ్ళో.
అవును.
తాగడానికి బాగుంది. ఊరు కూడా ఎన్ని అంగళాల్లో పడుతుంది, మూడు అంగళాలు పడుతుంది. మూడు అంగళాలు.
చూడండి పెట్టు, ఆ పైపు దగ్గర పెట్టు,
నేను పెట్టారా?
ఆ పైపు.
లేదంటే.
మొక్క కూడా బరువు.
పైపు రాదలే, పైపు రాదలే.